Hi friends, welcome to my channel MK Wood Polishing.
Hi friends, నమస్కారం అందరికీ. చూస్తున్నారు Mk.Wood polishing. ఈరోజు మన ప్రాజెక్ట్ వచ్చి పియు సీలర్ ఎలాగ అప్లై చేసుకోవాలనేది. పియు వర్క్ అనేది ఏంటంటే, పియు అసలు రియల్ నేమ్ పియు అంటే పాలిమర్ ఎథేన్. ఈ పియు అనేది మనకి ఎండ నుంచి కానీ వేడి నుంచి కానీ బాగా కాపాడుతుంది. ఈ పియు చేసుకోవడం వల్ల మనకి తడిసినా ఏ ప్రాబ్లం ఏంటి ఉండదు. ఎందుకంటే ఎక్కువ శాతం బయటన తడిసే ఉంటాయి కదా, అంటే వానకి వాటికి తడిసేవి ఉంటాయి కదా, అవి తడిసినా సరే పెద్దగా ఎఫెక్ట్ ఏం చూపించకుండా ప్రయోజనకంగా ఉంటుంది ఇది. ఈరోజు మనం ఈ పియు సీలర్ ఎలా మిక్స్ చేసుకోవాలి, ఎలా కొట్టుకోవాలి అనేది చూపిస్తాను. ఇక్కడ మనం చూస్తున్న డబ్బా ఇది 4 లీటర్ల క్యాన్. ఇది సీలర్, ఇది పియు సీలరు, ఎక్స్టీరియర్ సీలర్. ఇది అడుగు నుంచి బాగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే అడుగున బాగా ముద్దల్లాగా ఉంటుంది. ముద్దలది లేకుండా మనం నీట్గా మిక్స్ చేసుకోవాలి. అదిగోండి మిక్స్ చేస్తుంటే చూసారా వైట్గానే వచ్చింది. అడుగున ముద్దలు అవి ఉంటాయి. ఆ ముద్దలు అవి క్లియర్ అవ్వాలంటే ఇప్పుడు చూడండి, అదిగోండి అలాగే ఉంటుంది ముద్దలు అవిని. నీట్గా మిక్సింగ్ అది చేసుకొని ఖాళీ క్యాన్ ఎలాంటిదో చూసుకోవాలి, అంటే ఏ చెత్త లేనిది అది. నేను టిన్నర్ డబ్బా తీసుకున్నాను. ఆల్రెడీ మన దగ్గర D13 thinner డబ్బా ఒకటి ఉన్నది, ఆ డబ్బా ఒకటి తీసుకున్నాను. దీని తర్వాత మనం హార్డ్నర్ అది ఫుల్ మిక్స్ చేసుకోవాలి. హార్డ్నర్ మనకి ఏంటంటే 1 లీటర్కి 20 ml సరిపోద్ది. అంటే ఎక్కువ అయ్యింది అనుకోండి స్మోక్ ఎక్కువ వస్తుంది అంటారు, కానీ మనకి లీటర్కి 20 ml సరిపోద్ది. ఇది హార్డ్నర్ అండి, పియు హార్డ్నర్. పియు హార్డ్నర్ నీట్గా ఓపెన్ చేసుకొని అందులో మిక్స్ చేసుకొని అండి. దాని తర్వాత మనం పియు టిన్నర్ అది కలుపుకొని మనం అప్లై చేసుకోవచ్చు. మనం పియు మెటీరియల్ కొట్టే ముందు ఒక 15 మినిట్స్ ముందైనా సరే, ఒక 30 మినిట్స్ ముందైనా సరే కలుపుకొని పక్కన స్టోర్ చేసుకోవాలి. మనకి బాక్స్ మీద కూడా ఇండికేషన్ అదే ఇస్తాడు, కలిపి ముందు కాసేపు పక్కన పెట్టమని చెప్తాడు. మనకి పియు వర్క్ చేయడం వల్ల ఏంటంటే నుంచి వర్షాలు పడినా ఎండలు కాసినా యూవీ నుంచి వాటి నుంచి బాగా రక్షిస్తుంది. పియు వర్క్ కొద్దిగా ఖరీదు ఎక్కువైనా సరే మనకి మనీకి కూడా బాగుంటుంది పియు వర్క్. పియు టిన్నర్ అది మనం కరెక్ట్గా 1 లీటర్కి 50 ml సరిపోద్ది. అంటే 1 లీటర్కి పావు లీటర్ తక్కువ వేసుకుంటే సరిపోద్ది. మరీ ఎక్కువ వేసుకున్నా పలచగా అయిపోద్ది, తక్కువ వేసుకున్నా సరే చిక్కగా అయిపోద్ది. 1 లీటర్కి నాకు తెలిసి 10-15% సరిపోద్ది. మీరు మెటీరియల్ చూసి కలుపుకోండి. పలచగా కలిపారంటే మనకి మెటీరియల్ కొడుతున్నప్పుడు జారిపోద్ది. చిక్కగా కొట్టారంటే, చిక్కగా కలిపారంటే మనకి గెనలోంచి రావడానికి ఇబ్బంది అయిపోద్ది. ఎందుకంటే ముద్ద ముద్దల్లో వచ్చేద్ది, ఒకవేళ వచ్చినా సరే జల్లు జల్లులో పడిపోతుంటుంది. మ్యాక్సిమం అటు ఇటు కాకుండా లీటర్కి 15% సరిపోద్దండి పియు సీలర్లోని. ఎప్పుడైనా సరే పియు సీలర్ వరకు అంతే.
ఫస్ట్ కోట్ స్టార్ట్ చేస్తున్నాను. మొత్తం అంతానే నేను అలా 3 కోట్లు కొడతానండి. ఈ ఎంట్రన్స్కి ఇలాగ, ఈ ఎంట్రన్స్ పైన ఒక దారబంధం మొత్తం అంతటికి నుంచి 4 లీటర్లు కొట్టాను. మొత్తం 4 లీటర్లు పట్టించాను మొత్తం అంతా, ఎక్కడ జారకుండా పడకుండా. ఎయిర్ కంప్రెసర్ అది ఎయిర్ అది కరెక్ట్గా ఉండాలి. ఎయిర్ కంప్రెసర్ మంచిది చూసుకొని మనం ఎయిర్ కంప్రెసర్ గాలి కరెక్ట్గా వచ్చేది చూసుకొని దాంతో చేసుకోవాలి. కోట్ కొడుతున్నప్పుడు ఎప్పుడైనా సరే మెటీరియల్ జారకుండా చూసుకోండి. మెటీరియల్ జారిందంటే మాత్రం అంటే సీలర్కి వీటికి పర్లేదు, కానీ మనం మ్యాట్లు గ్లౌసీలు కొడుతున్నప్పుడు మనకి జారకుండా చూసుకోవాలి. ఇది మ్యాక్సిమమ్ సీలర్ రేట్ అంటే మనం పేపరింగ్ మళ్ళీ చేస్తాం కాబట్టి కట్ అయిపోద్ది. ఇది మ్యాట్లలో నాటిల్లో ఇబ్బంది అయిపోద్ది. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న కుర్రోళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళు నేర్చుకుంటారని చెప్తున్నాను. మ్యాక్సిమము మనకి ఈ స్ప్రే చేస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే కొద్దిగా మనకి డిస్టెన్స్ ఉంచి కొట్టేటట్టుగా చూసుకోండి. అంటే ఎలాగంటే మనం స్ప్రే కొడుతున్నప్పుడు గెడ్డ మంచిదనుకోండి, గెడ్డ మిషన్ మంచిదనుకోండి. సీలర్గోండి మొత్తం అంతా 3 కోట్లు పూర్తయింది. మొత్తం 4 లీటర్లు ఎక్కిందండి దీనికి. దారబంధానికి మహా అయితే ఎక్కువ ఉంటుంది, పావు లీటర్ ఎక్కువ ఉంటుంది. దీనికి అలా 3.5 లీటర్లు ఎక్కింది దీనికి. దీని తర్వాత మళ్ళీ మనం ఫైనల్ చేసుకోవాలి. ఓనర్స్ అప్పుడే అడిగేశారు, అయిపోయిందా అప్పుడేననేసి. ఓనర్లకి ఇలాగే నచ్చినట్టుంది. చాలామంది ఓనర్లు ఏంటంటే సీలరు కొట్టిన తర్వాత.